ఇప్పుడు కూటమి పార్టీలోకి వెళ్లిపోయిన ఏ నాయకుడైనా మళ్లీ తిరిగి వైయస్‌ఆర్‌సీపీలోకి రావాలంటే డిజిటల్ బుక్ లో అతని పేరు ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఎవరైతే అతనిపై ఫిర్యాదు చేశారో ఆ కార్యకర్త నుంచి నిరభ్యంతర పత్రం తప్పనిసరిగా తీసుకురావాల్సిందే. అప్పుడు పార్టీలోకి తీసుకుంటాం. వైఎస్ జగన్ ఈ విషయాన్ని క్లారిటీగా చెప్పారు. నరేన్ రామాంజనేయులు రెడ్డి, కమలాపురం వైయస్‌ఆర్‌సీపీ ఇన్ఛార్జ్.
వాళ్ళు మళ్ళీ ఈ పార్టీలోకి వస్తారు, మాకు కూడా ఒకసారి తెలపండి మండల కన్వీనర్లుగా అని చెప్పారు. ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారి ముందర కూడా ఒక ఇన్ఛార్జ్ గారు వేయడం జరిగింది. అప్పుడు ఏమంటే ఆయన ఏం చెప్పారంటే, ఒకవేళ వారు ఈ డిజిటల్ బుక్ లో ఉంటే, డిజిటల్ బుక్ లో గిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎవరైతే ఇబ్బంది పడినాడో వారి దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకొని రావాల్సిందే, అప్పుడే మేము ఖచ్చితంగా వాళ్ళని పార్టీలోకి చేర్చుకుంటాం. అంటే ఇప్పుడు ఎవరైనా కానీ వైసీపీలో లబ్ధి పొంది మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిపోయింటారు, వాళ్ళు మళ్ళీ వైసీపీలోకి రావాలా అంటే ఇప్పుడు టీడీపీలోకి పోయి మళ్ళీ వైసీపీలోకి అన్యాయం చేసి ఉంటారు. వైసీపీ వాళ్ళు ఎవరైనా ఒప్పుకుంటే తప్ప, అంటే ఎవరైతే అన్యాయం గురి అయినాడో అతను ఒప్పుకుంటే తప్ప మళ్ళా అతనికి వైసీపీలోకి వచ్చేదానికి స్కోప్ ఉండదు. వారు ఎన్ఓసి ఇస్తేనే వారిని రప్పించుకుంటారు అనేది చాలా క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో వైయస్‌ఆర్‌సీపీ పార్టీకి పెద్దపీట, కార్యకర్తలకు పెద్దపీట వేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అందరికీ కూడా మేము కూడా గ్రామ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉంటాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.